ఈరోజు కడపలో కోటిరెడ్డి సర్కిల్ వద్ద లలిత జ్యువెలర్స్ 56వ స్టోరు ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా స్టోర్ యాజమాన్యం కిరణ్ గారికి కంగ్రాట్స్. ఈ స్టోరు ఇది 56 నుంచి కాకుండా 100కు చేరాలని సంపూర్ణంగా విశ్వసిస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ డే ఓపెనింగ్ ఉంది. అప్పుడే ప్రజలందరూ విపరీతంగా వచ్చేసేసి స్టోర్లో కొంటా ఉన్నారు. మరి ఏదో ఓపెనింగ్ ఆఫర్స్ పెట్టినట్లున్నారు. డెఫినెట్గా I think 14వ తేదీ వరకు ఈ ఆఫర్స్ ఉన్నట్టున్నాయి ఈ నెల. డెఫినెట్గా ఇంకా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చే అవకాశం ఉంది. డెఫినెట్గా వస్తారు కడపలో. వాళ్ళు ఆడ పెడుతున్న వెరైటీ అలాగా ఉంది. స్టోర్లో అన్ని రకాల వెరైటీసు, సిల్వర్ కానించి, డైమండ్స్ కానించి, గోల్డ్ కానించి, యాంటిక్ జ్యువెలరీ కానించి అన్ని పెట్టారు. కాబట్టి డెఫినెట్గా ప్రజలకు ఈ యొక్క అవకాశాన్ని సంపూర్ణంగా అందిపుచ్చుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ స్టోర్లో ఎంతమంది దీంట్లో ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారో వాళ్ళందరూ కడప నుంచి లోకల్లో ఉన్న వాళ్ళు స్థానికులకి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. వారు ఇప్పుడే చెప్పారు స్థానికులకు అవకాశం ఇస్తున్నామని చెప్పేసి. డెఫినెట్గా ఈ కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా అలాగనే శ్రీనివాస్ రెడ్డి గారి అభిమతం కూడా ఏంటంటే కడపలో ఉన్న వాళ్ళకందరికీ ఉపాధి అవకాశాలు కలగజేయాలని చెప్పేసి. తెలుగుదేశం పార్టీ కూడా ఎక్కడికక్కడ రీజనల్గా డెవలప్ అవ్వాలా, వ్యాపార పరంగా డెవలప్ అవ్వాలనే దానిలో ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. దాని సందర్భంగానే ఉత్సాహం ఉన్న వాళ్ళందరికీ, పెట్టుబడులు పెట్టే వాళ్ళకందరికీ ప్రోత్సాహకరంగా ఈరోజు ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. డెఫినెట్గా కడపలో ఎవరు వ్యాపారం చేయాలనుకున్నా కూడా వాళ్ళకి సరైన పరిస్థితులు ఉండే విధంగా ముందుకెళ్తుంది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము. అలాగనే ఇంకా పెద్ద ఎత్తున వ్యాపార సంస్థలు వచ్చి కడపలో వ్యాపారాలు మొదలు పెడితే స్థానికులకి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. లలితా జ్యువెలర్స్ వాళ్ళ లాగానే వాళ్ళని మోటివేషన్ గా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఇక్కడున్న స్థానికులకి ఉద్యోగ అవకాశాలు ఇచ్చి ఏదన్నా కొంచెం వాళ్ళకి ఒక ట్రైనింగ్ కానీ చదువు కానీ ఎక్కువ తక్కువ ఉంటే వాళ్ళకి ట్రైనింగ్ పెట్టేసి వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరు వెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి కిరణ్ గారికి, లలితా జ్యువెలర్స్ యాజమాన్యం వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
డబ్బులు ఎవరికి ఊరికేం రావు, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, ఆ నమ్మకం నాకు ఎప్పుడు ఉంది. నేను ఎక్కడ ఓపెన్ చేసినా కూడా, ఇప్పుడు సుచిత్ర సర్కిల్ ఓపెన్ చేస్తే మాకు 1 month back, అప్పుడు కూడా ఈ మైకులతో మొత్తం నిండిపోయింది. కడపలో ఎంతమంది ఉంటారో నాకు తెలియదు, నేను కూడా షాక్ అయిపోయినాను ఎన్ని మంది మైకులు చూసుకొని. ఇది హైదరాబాద్ అనేది ఒక రేంజ్, కానీ కడప కూడా తక్కువ లేదు, అది మాటకు నేను గ్యారంటీ చెప్తున్నాను. ఇంకొక విషయం, నేను నిన్న ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళాను పర్సనల్గా పిలిచేదానికి.
నాకు ఇచ్చిన రెస్పెక్ట్ అంటే నేను మేడంని ఫస్ట్ టైం చూసినాను, ఒక మర్యాద, ఒక రెస్పెక్ట్. నేను ఆల్రెడీ మేడం రెండుసార్లు కాఫీ తాగాను. కిరణ్, రెండుసార్లు తాగావు కదా, ఇంకొకసారి తాగొచ్చు కదా, ఏమవుతుంది? మేడం గారు బలవంతంగా కాఫీ ఇచ్చి కరెక్ట్గా వచ్చేస్తాను కిరణ్ ఓపెనింగ్కి. మేడం, మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి. మిమ్మల్ని నమ్ముకొని మేము ఎంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము మేము. మేడం, ఇంకా 1 o'clock, 2 o'clock నేను బయలుదేరి వెళ్ళిపోతాను, షాప్ మీకు హ్యాండ్ ఓవర్ చేసేసి పోతున్నామంటే, నువ్వేం భయపడొద్దు, అన్నీ మేము చూసుకుంటాము, మంచిగా వ్యాపారం చేయి, మంచి బంగారం మా లోకల్ వాళ్ళకి పని. మేడం, అదే ఫాలో చేస్తున్నాం madam. Thank you madam, thank you madam.